Welcome back to our channel Noora Kitchen. క్యాబేజీ ఫ్రై వీడియో చూడండి. వీడియో అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ క్యాబేజీ ఫ్రై పప్పు, రసం, రైస్తో తినచ్చు, స్నాక్స్ మాదిరి కూడా తినచ్చు. అంత రుచిగా ఉంది ఈ క్యాబేజీ ఫ్రై వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూసేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ cabbage fry. Thank you for watching video.